హరే కృష్ణ, అందరికీ నమస్కారం అండి. మన స్థానిక సంస్థ అయిన అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో రేపు అంటే పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు మన విష్ణు భగవాన్ యొక్క దశావతారంలో నాలుగవ అవతారమైన నరసింహస్వామి యొక్క ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మన ఇస్కాన్ నేరల్ల ఫామ్ నందు శ్రీ నరసింహ జయంతి ఉత్సవాలను అత్యంత వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించ తలపెట్టినామండి. మనకందరికీ తెలుసు, దాదాపు నాలుగు సంవత్సరాల క్రితం మన ఆధ్యాత్మిక సేవా సమితి వారు అంటే ఏఎస్ఎస్ సిరిసిల్ల వారి పద్దెనిమిది ఎకరాల నేలను మన ఇస్కాన్ సంస్థకు డొనేట్ చేయడం జరిగింది. అక్కడ దాదాపు యాభై ఐదు కోట్లతో మనము ఇస్కాన్ మందిరాన్ని నిర్మించ తలపెట్టినాము. అందులో భాగంగా మొదటి ఫేజ్లో ఈ ఇస్కాన్ మందిరము దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఆ మందిరంలో మొదటిసారిగా ఈ నరసింహస్వామి యొక్క జయంతి ఉత్సవాలను అత్యంత వైభవంగా కన్నుల పండుగగా సాయంత్రం పూట సంధ్యా సమయంలో పచ్చని చెట్ల మధ్యలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. సో స్వామివారు నరసింహస్వామి వారు సంధ్యా సమయంలో ఆరు గంటల సమయంలో ఈ లోకంలో ఆవిర్భవించిన సందర్భంగా ఈ కార్యక్రమం సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలతో మొదలవుతుంది. మొదటగా మూడు వందల మూడు గంటల ముప్పై నిమిషాలకు యుగ ధర్మమైన కలియుగ ధర్మమైన హరినామ సంకీర్తనతో మొదలవుతుంది. తదనంతరం నరసింహస్వామి యజ్ఞ పురుషుడు, ఆయనకి యజ్ఞం అంటే మహా ఇష్టము. అందువల్ల నరసింహం హోమం ఉంటుంది, యజ్ఞం ఉంటుంది. తదనంతరం భగవంతునికి మంగళారతి, తర్వాత వచ్చిన ప్రతి భక్తులకు పుష్పార్చన కార్యక్రమం ఉంటుంది. భగవంతుని పాదాలకు స్వతహాతో వాళ్ళు పుష్పార్చన చేసుకోవచ్చు. ఆఖరిగా అందరు భక్తులకి అన్నదాన మహాప్రసాదం. ఈ సా ఈ కార్యక్రమం రేపు ఆదివారం నాడు సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. సో ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామి అయ్యి ఆ నరసింహస్వామి యొక్క దివ్య కృపా కటాక్షం పొందాలనేసి మా ఇస్కాన్ సిరిసిల్ల వారి ఆధ్వర్యంలో మేము ప్రయత్నిస్తామండి. హరే కృష్ణ, ధన్యవాదాలు.